Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మా channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా guys? First of all sorry, morning guidance video రాలేదు. సమ్ ఇంటర్నెట్ ప్రాబ్లం వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. సో ఎదురు చూస్తుంటారు కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. సరే, ఈరోజు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న టైంకి మీ పర్సన్ ఆలోచనలు ఏంటి మీ విషయంలో, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి, three times or five times. Me పర్సన్ face imagine చేసుకుంటూ ఉండండి. ఓకేనా? అపురూపమైన ముఖారవిందాన్ని మీ పర్సన్ విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? ఎనర్జీస్ అందాలి. Right, okay. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క person at present current feelings ఏంటి? సెపరేషన్, సెపరేషన్లో ఉన్నారు ఇద్దరు. Crush, pleasure, regret, very good, expectation, rejuvenation, turning point, question why. సరే చూద్దాం, ఇవి కూడా తీసుకున్నాను. క్లారిఫై చేస్తూ మాట్లాడదాం. Please angels, please clarify these cards. Question why is here?
I loved you so much, why did you break my heart? నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు నన్ను ఎందుకు హార్ట్ బ్రేక్ చేశావు అని అడుగుతున్నారు మీ పర్సన్. మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు, మీరేం చేశారు? ఇక్కడ ఎనర్జీస్ tarot ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేస్తుంది. అది మీది కావచ్చు, మీ పర్సన్ది కావచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్సే కదా చూస్తున్నాము. సో తను మిమ్మల్ని అడుగుతున్నారు, ఎందుకు నా మనసు ఇంతలా ముక్కలు చేసావు, ఇంతలా బా గాయపరిచావు, బ్రేక్ చేసావు అని అడుగుతున్నారు. Please angels, why is this question here? ఎందుకు అడుగుతున్నారు? మీరు ఇక్కడ మీ లైఫ్లో తనని లీవ్ చేసేసి మీ లైఫ్లో మేబీ న్యూ బిగినింగ్ చేసేస్తున్నారు, ఎవరితోనో న్యూ జర్నీ స్టార్ట్ చేసేస్తున్నారు. సో అది తను తట్టుకోలేకపోతున్నారు, తను తీసుకోలేకపోతున్నారు. ఎందుకు నా మనసుని ఇంత బా బాధ పెట్టావు? తను చేసిన హార్ట్ బ్రేక్ అది లెక్కలోకి తీసుకోవట్లే ఈ పర్సన్. మీరు ఇప్పుడు హ్యాపీగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నారు. ఎందుకు అంటే మీరు ఈ పర్సన్ నుంచి బయటకు వెళ్ళిపోయి పూర్తిగా మీ లైఫ్లో మీ ఫ్యామిలీతోనో, లేకపోతే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్తోనో, లేకపోతే మీ సమ్ అదర్ పర్సన్తోనో, సమ్ అదర్ పర్సన్ రిలేషన్లోకి వెళ్ళడమో, లేకపోతే మంచి సంబంధం చూసుకొని హ్యాపీ మ్యారేజ్ చేసుకొని హ్యాపీ మ్యారీడ్ లైఫ్లో మీరు ఉంటున్నారో, whatever it may be, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హ్యాపీగా చూస్తున్నారు. మీరు ఈ పర్సన్ని వదిలేసేసి, ఆ పర్సన్ మనాన ఆ పర్సన్ వదిలేసేసి మీ లైఫ్లో మీరు న్యూ బిగినింగ్ చేసేస్తున్నారు. సమ్ అదర్ సిచ్యువేషన్లో న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తున్నారు. సో అది తను చూసి తట్టుకోలేకపోతున్నారు, హార్ట్ బ్రేక్కి గురవుతున్నారు అనేది కనపడుతుంది అనమాట. తను తనే క్వశ్చన్ చేస్తున్నారు, నా నా సిచ్యువేషన్ని ఎందుకు నువ్వు అర్థం చేసుకోలేదు, నన్ను ఎందుకు లీవ్ చేసేసావు, నీ లైఫ్ నువ్వెందుకు స్టార్ట్ చేసి వేరే వాళ్ళతోటి హ్యాపీగా ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు, నా మనసు ఎందుకు బాధ పెట్టావు, నా మనసు ఎందుకు విరిచేసావు అని అడుగుతున్నారు అనమాట. మీ సినారియో ఏదో మీరు మీరు ఆలోచించుకోండి, సరేనా? రైట్. అందరికీ అన్నీ రెజొనేట్ అవ్వాలని లేదు, రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకొని, ఇది కలెక్టివ్ రీడింగ్ కదా, మీకు తెలుసు already. Why is this separation here? Difficult to cope up with your attitude now. ఈ సపరేషన్ తర్వాత మీ యాటిట్యూడు, మీ బిహేవియర్ చాలా చేంజ్ అయిపోయిందంట. దాన్ని టాలరేట్ చేయలేకపోతున్నారు, చాలా కష్టంగా ఉందంట. మీ యాటిట్యూడ్ని భరించడం తనకి. Why is here angel separation, page of swords. Spy చేస్తున్నారు మిమ్మల్ని, చాలా బాగా స్పై చేస్తున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎందుకు ఇంత హ్యాపీగా ఉంటున్నారు, మీరు ఎందుకు తనని పట్టించుకోవట్లేదు, ఎందుకు ఇగ్నోర్ చేసేసారు, ఎందుకు తన దగ్గర తన దగ్గర ఉండే వాళ్ళతోటి, అంటే మీ ఇద్దరి గురించి తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, తను బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా కావచ్చు, వాళ్ళతోటి మీ గురించి తను చెప్తూ ఉన్నారనమాట, మాటలు చెప్తూ ఉన్నారు. ఇలా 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 జరిగింది, తను హ్యాపీగా ఉన్నారు, నా లైఫ్లో నేనే సాడ్గా ఉన్నాను. సో గాసిపింగ్ చేస్తున్నారు. తన తన వర్షన్ వరకే తను చెప్తున్నారనమాట. తను తప్పు లేన లేనట్టుగా, మీరే తప్పు చేసినట్టుగా తను అక్కడ గాసిప్ చేస్తున్నారు మీ పర్సను. ఎందుకంటే తను వేరే వాళ్ళ అటెన్షన్ని కోరుకుంటున్నారు. తన మనసు ఎమోషనల్గా అటెన్షన్ కోరుకుంటుంది. అది మేల్, మీ పర్సన్ ఆల్రెడీ మేల్ మేల్ అయితే తన ఫ్రెండ్ మేల్ ఫ్రెండ్తోనే లేదా ఫిమేల్ ఫ్రెండ్తో అయినా తన అటెన్షన్ని కోరుకుంటున్నారు. తను తప్పు లేనట్టుగా అక్కడ పోర్ట్రే చేస్తున్నారు. ఓకేనా? సో గాసిపింగు, ఈ సపరేషన్లో ఏం జరిగింది, స్పై చేస్తూనే ఉన్నారు మిమ్మల్ని, అది మాత్రం ఆగట్ల. Why is this crush here? Please angels, why is this crush here? You are my favourite person in the world. Queen of wands. మీరు ఇంకా రోజు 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 రోజుకి చాలా అట్రాక్టివ్గా, చాలా కాన్ఫిడెంట్గా కనపడుతున్నారు. మీ చరిష్మాటిక్ అట్రాక్షన్ మీలో రోజు రోజుకి పెరుగుతూ ఉందన్నమాట. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద మీరున్నారు, మీ మీరు సెల్ఫ్ ఫోకస్డ్గా ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నారు, చాలా హ్యాపీగా. మొత్తం ఇక్కడంతా కార్డులో అంతా ఇప్పుడు ఇప్పుడు ఇన్ని కార్డ్స్ కూడా మీ మీ మీద ఇంకా క్రష్ ఇంకా ఎక్కువైపోయింది అనమాట. feelings ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట. ఎట్లా? You are the best person, you are the favourite person in the world. నాకు నా లైఫ్లో ఈ ప్రపంచంలో నువ్వే నా బెస్ట్ పర్సన్వి, నా ఫేవరెట్. అది నీకు అర్థం కావట్లా. నా సిచ్యువేషన్స్ తగినట్టుగా నేను పాస్ట్లో యాక్ట్ చేశాను, నా తప్పే. బట్ ఇక్కడ మీ హ్యాపీనెస్ని ఆ పర్సన్ చూడలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. తనకే మీ మీద ఎందుకు ఇంత లాగుతుంది, మీరు తనని అసలు ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు మీ సెల్ఫ్ సెంటర్డ్గా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, సెల్ఫ్ కేర్ తీసుకుంటూ, హ్యాపీగా ఎనర్జెటిక్గా చాలా హ్యాపీగా ఉన్నారు మీరు. అలా కనపడుతున్నారు తనకి.
ఇంకా హ్యాపీనెస్కి మీరు క్లోజర్గా వెళ్తున్నారు, చాలా అట్రాక్టివ్గా తయారవుతున్నారు. కాన్ఫిడెన్స్, అసలు ఆ కాన్ఫిడెన్స్ని చూసి పర్సన్ భయపడుతున్నారు లిటరలీ. ఓకేనా? Right. Why is this pleasure here? Looking at you, talking to is greatest enjoyment for me. Ace of Cups. చాలా ప్రేమ, ఎమోషన్స్ పొంగి పొర్లుతున్నాయన్నమాట. మీతో మాట్లాడడం, మీ మాట వినడం, మీ గొంతు వినడం, మీతో కమ్యూనికేషన్ చేయడం, మిమ్మల్ని చూస్తూ అలాగే ఉండడం ఈ పర్సన్కి చాలా హ్యాపీనెస్ని, ఎంజాయ్మెంట్ని ఇస్తుందంట. అది మిమ్మల్ని ఫొటోస్లో కానీ రియల్గా కానీ అలా చూస్తూ ఉండడం, తెలియని ఒక పాజిటివిటీ, తెలియని ఒక ఆనందం ఈ పర్సన్కి తెచ్చిపెడుతుందంట. రోజు రోజుకి మీ మీద ఎమోషన్స్, feelings ఓవర్ ఫ్లడెడ్ అయిపోతున్నాయి, ఓవర్ పొంగి పొర్లుతున్నాయి అనమాట. వరదలాగా పొంగి పొర్లుతున్నాయి. <laughs> న్యూ లవ్ మీ మీద కొత్తగా ఇంకా ప్రేమ పెరుగుతూ ఉందన్నమాట. రోజు రోజుకి ఈ సెపరేషన్లో మీ మీద ప్రేమ రోజు రోజుకి పెరుగుతూ ఉంది ఈ పర్సన్కి. మీతో మాట్లాడడం ఇష్టం. పాస్ట్లో ఇదే కదా మీరు కోరుకున్నారు, తను మీతో మాట్లాడితే చాలు, టైం ఇస్తే చాలు, అంతకంటే నాకేం వద్దు ఇలా కోరుకున్నారు. కానీ తను ఆ టైంలో యాటిట్యూడు, ఈగో ఇలా చూపెడుతూ తన లైఫ్లో ఏ ఏ సిచ్యువేషన్స్ అయితే, ఏ థర్డ్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయో వాటిట్లో బిజీ అయిపోయి వాటికే టైం ఇస్తూ, అది కెరీర్ కావచ్చు, కొంతమంది కమెంట్లలో పెట్టున్నారు న్యూ సబ్స్క్రైబర్స్ కావచ్చు, తెలియదు కదా, మళ్ళీ చెప్తున్నాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఇక్కడ ఆ పర్సన్ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమే కావచ్చు, తన కెరీరే కావచ్చు, తన ఫ్యామిలీ ఇష్యూసే కావచ్చు, తన పేరెంట్సే కావచ్చు, తన నెగిటివ్ ఫ్రెండ్ సర్కిలే కావచ్చు, తన నెగిటివ్ మైండ్ కావచ్చు, తన నెగిటివ్ ఆలోచనలు కావచ్చు, మీ మీద ఒక గ్రడ్జ్, ఫ్రస్ట్రేషను, ద్వేషము ఇవే కావచ్చు. లేదా తన లైఫ్, తను ఆల్రెడీ మ్యారీడ్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ కావచ్చు. ఇవన్నీ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్సే. మీకు ఆ పర్సన్కి ఏదైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్సే. క్లియర్? సరే, ఇక్కడ పాస్ట్లో ఈ పర్సన్ మీకు చాలా యాటిట్యూడ్ చూపించారు, మీ బాధని, మీ ఎమోషన్స్ని బేఖాతరు చేశారు, అసలు లెక్కలో కూడా తీసుకోలే, అంత హార్ట్ బ్రేక్ చేశారు, అంత రూడ్గా బిహేవ్ చేశారు మీతోటి అనేది కనపడుతుంది. సో ఇప్పుడు మీరు అలా ఒకప్పుడు మీ పర్సన్ మీతో ఎలా బిహేవ్ చేశారో మీరు అంతకంటే డబల్గా తయారై ఉన్నారు ఇప్పుడు. అంత యాటిట్యూడు, అంత సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా చాలా అట్రాక్టివ్గా మారుతూ, I don't care, నువ్వు నా లైఫ్లో ఉండు లేకపో, I don't care, okay. అలా మీరు పోర్ట్రే చేస్తున్నారు మీ పర్సన్కి. మీకు ఉంది ఆ పర్సన్ మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, మిమ్మల్ని సారీ అడగాలి, చేసిన తప్పుకి రిగ్రెట్ అవ్వాలి, ఇవన్నీ మీకు ఉంది. తను తప్పు తెలుసుకోవాలి, తను మారాలి అని మీకు ఉంది. కానీ అది మీ లోపలే దాచుకొని ఉన్నారు. పైకి మాత్రం చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఉన్నట్టు పోర్ట్రే చేస్తున్నారు. ఓకేనా? అది వర్కౌట్ అవుతుంది మీ పర్సన్ విషయంలో, వర్కౌట్ అవుతుంది. కొంతమంది లిటరల్లీ నిజంగానే ఈ పర్సన్ నాకు వద్దు, ఇంకెంత ప్రేమ చూపించినా అయిపోయింది, ఆ టైం దాటిపోయింది, ఏదైనా తెగేదాకా లాక్కూడదు. వన్స్ పడుతున్నారు కదా పడుతున్నారు కదా పడుతున్నారు కదా అని తెగేదాకా లాగితే వీళ్ళు తీసుకునే యాక్షన్స్, మీరు తీసుకునే యాక్షన్స్ ఎట్లుంటాయంటే ఇంక అసలు లెఫ్ట్ అండ్ రైటే. ఏది కూడా ఓపికని పరీక్షించకూడదు, దేన్ని కూడా పేషెన్సీని తెగేదాకా లాక్కోకూడదు. సో మీ పర్సన్ అదే చేశారు. సో ఇప్పుడు అదే పడుతున్నారు. ఓకే, చూడండి బాటమ్ ఎనర్జీ కూడా టవర్. ఈ పర్సన్లో చూడండి టర్నింగ్ పాయింట్ ఇప్పుడే చూశాను, bottom energy tower, sudden changes అనమాట. ఈ పర్సన్లో ఈ బ్రేకప్ ఈ తర్వాత ఈ పర్సన్లో సడన్ చేంజెస్, you turn తీసుకున్నారు అనేది కనపడుతుంది. ఈ పర్సన్ ఫస్ట్లో I never imag imagined our relation will end like this, all of sudden me relation end అయిపోయింది అనమాట పాస్ట్లో. అంటే మీరు ఊహించలా, ఈ పర్సను ఊహించలా, కానీ మీకు అర్థమవుతూనే ఉంది ఏంటిది, ఈ రిలేషన్ ఫౌండేషనే స్ట్రాంగ్గా లేదు. అంటే ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ తీసుకున్నా ఏమవుతుంది, కింద ఆ బేస్ మట్టము, ఆ పిల్లర్స్, ఆ ఫౌండేషను ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ బిల్డింగ్ అంత స్టేబుల్గా ఉంటుంది, రైట్? ఇక్కడ మీ ఇద్దరు రిలేషన్లో ఆ బాండింగే లేదు, ఆ స్టెబిలిటీయే లేదు. ఇద్దరి మీద ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు, ఇద్దరి మీద ఒక ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదు. ఒకరు ఒకరు మాత్రమే రిలేషన్ని బలవంతంగా లాక్కొస్తున్నట్టే ఉంది తప్ప, రిలేషన్ అనేది రెండు రైలు పట్టాలు లాంటివి, రెండు సమంగా ఉంటేనే ఆ ట్రైన్ స్మూత్గా వెళ్తుంది, మీ జర్నీ స్మూత్గా వెళ్తుంది. సో ఇక్కడ ఒక్క పట్ట మీదే ఎంత ఒంటెద్దు పోకడలాగా ఒక్క పట్ట మీదే వెళ్తూ ఉంటే ఏంటి మీరు? అందుకని ఈ రిలేషన్ని let go చేసేసారు. ఇంకా మీకు ఓపిక లేదు, ఎనర్జీస్ డ్రైన్ అయిపోయినాయి.
సో let go చేసేసారు. ఈ పర్సన్ ఊహించలా ఆల్ ఆఫ్ సడన్ మీ ఇద్దరి మధ్య ఇన్ని సడన్ చేంజెస్, ఇన్ని సడన్ ట్విస్ట్లు వస్తాయని ఈ పర్సన్ ఊహించలా, ఇంత దూరం వస్తుందని ఊహించలా. ఎంతసేపు తను ఏం చేస్తున్నా చెల్లుబాటు అయిపోతుందిలే, తను మీరు కింద మీద పడుతూ మీరే ఈ రిలేషన్ లాక్కొస్తూ ఉంటారు, మీరే మీ భుజాల మీద వేసుకొని ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు, మీరే వాళ్ళు తప్పు చేసినా మీరే సర్దుకుపోయి మీరే క్షమాపణలు చెప్పి మీరే అడ్జస్ట్ అయిపోయి ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తుంటారు అని ఆశించారు. బట్ ఒక గొడవ జరగకూడదు, ఒక రిలేషన్ బ్రేక్ కాకూడదు అని ఎంతవరకు మీరు మీ భుజాల మీద మోస్తూ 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 వెళ్తారు? మీకు ఏదో ఒక రోజు వెక్స్ అయిపోతారు కదా, ఏంట్రా ఇది అసలు, ఇది ఒక రిలేషనా అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. నేనే పాకులాడుతున్నా, ఛీ నాకే నా మీద నాకే కోపంగా ఉంది అన్న ఒక ఫీలింగ్ వస్తుంది కదా, అదే మీకు వచ్చింది. అలసిపోయారు, వెక్స్ అయిపోయారు. ఈ రిలేషన్ నుంచి ఆల్ ఆఫ్ సడన్ నిదానం నిదానం నిదానం. కొంతమంది అయితే ఆల్ ఆఫ్ సడన్ తీసి బ్లాక్లో పడేశారు, ఛీ ఇట్లాంటి దిక్కుమాలిన రిలేషనే నాకు వద్దు ఈ పర్సన్ తోటి, ఏంటిది అన్న అని. కొంతమంది మాత్రం ఈ పర్సన్ ఒక క్లారిటీ ఇవ్వకుండా, ఒక మాట మీతో చెప్పకుండా, ఒక క్లియరెన్స్ లేకుండా ఈ పర్సన్ నిదానంగా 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 రిలేషన్ తగ్గించుకుంటూ, టైం తగ్గించుకుంటూ, మీ అవాయిడ్ చేస్తూ, చాలా తెలివిగా చాలా తెలివిగా మీరు తనని క్వశ్చన్ చేసే పరిస్థితి తేకుండా చాలా తెలివిగా ఎండ్ చేసుకుంటూ వచ్చారు ఈ రిలేషన్ని. మీ ఇద్దరి మధ్య ఈ సిచ్యువేషన్ ఈరోజు సపరేషన్, చాలా టైం కూడా అయ్యింది మీ ఇద్దరి మధ్య. సో హార్ట్ బ్రేక్ అయ్యింది. ఇప్పుడు ఈ ఇంత దూరం వచ్చిన తర్వాత, ఇంత సపరేషన్ అయిన తర్వాత, ఇంత నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాక ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకొని, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, మీ కాళ్ళ మీద నిలబడుతూ, మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటూ, మీరు మీ లైఫ్లో ముందుకు ఎక్కడ ఆగకుండా ముందుకు వెళ్ళిపోతున్న ఈ టైంలో ఈ పర్సన్లో ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్లో చేంజెస్ వచ్చి ఓవర్ ఎమోషన్స్ తోటి మీ మీద రోజు రోజుకి ప్రేమ పెరిగిపోతూ మీ మిమ్మల్ని మీరింత హ్యాపీగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నారు. జెలస్ ఫీల్ అవుతున్నారు, లిటరలీ జెలస్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. నేను ఎక్కడ ఏం తప్పు చేశానా, ఇలాంటి పర్సన్ని కోల్పోయానే, ఇంత దూరం మా రిలేషన్ వస్తుంది అని నేను ఊహించను కూడా ఊహించలా, కనీసం ఒక ఫ్రెండ్లీ మేనర్లో అయినా ఉంటాము అనుకున్నాను, కానీ అసలు పూర్తిగా తను నా విషయంలో ఇంత యాటిట్యూడ్గా బిహేవ్ చేస్తారు అని, అంటే మీరు బిహేవ్ చేస్తారని నేను అనుకోలేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. Please angels, why is this turning point here? ఇక్కడ ఏదో కార్డ్ వచ్చింది.
Knight of Cups. మీకు ఒక ప్రపోజల్ తేవాలి. ఎందుకంటే ఇక్కడ కూడా కప్ కార్డ్స్, ఎమోషన్స్, ప్రపోజల్ తేవాలి. చాలా రొమాంటిక్ ప్రపోజల్, అది కూడా ఫ్లర్టీ బిహేవియర్, మళ్ళీ ఫ్లర్టీయిష్గా. ఇక్కడ మీరేం కోరుకుంటున్నారు? From the bottom of the heart emotional true emotions తను మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సను చాలా నైట్ ఎనర్జీ వచ్చింది. ఈ పర్సను చాలా ఫ్లర్టీ బిహేవియర్ తోటి రొమాంటిక్గా ప్రపోజల్, అది కూడా ఆ బిహేవియర్ మీకు నచ్చదు. ఏం జరగలేదు, మీరిద్దరి మధ్య అసలు ఇప్పటిదాకా ఏం జరగలేదు, నార్మల్గానే ఉంది అంతా అన్నట్టుగా ఏదో అంత చనువుతోటి అలా మాట్లాడడానికి ట్రై చేస్తారు ఈ పర్సను. అది మేబీ మీకు నచ్చదు. మీరు మీరేం కోరుకుంటారు? ఎమోషనల్గా ఆ పర్సన్ నుంచి నాలుగు మాటలు కోరుకుంటారు, వినాలని కోరుకుంటారు. బట్ ఈ పర్సన్ వే ఆఫ్ బిహేవియర్ వేరేగా ఉంటుంది. Why is this regret here? Four of Pentacles. లోపలైతే రిగ్రెషన్ ఉంది, అంటే పశ్చాత్తాపం ఉంది. బట్ ఈ పర్సను క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు. ఇన్సెక్యూరిటీ, పొసెసివ్నెస్ ఒక పక్క. ఇక్కడ మీరు హ్యాపీగా ఉన్నారు కదా, ఆ పొసెసివ్నెస్ ఒక పక్క ఉంది. ప్లస్ అంటే జలస్, చెప్పాను కదా ఇందాకే చెప్పాను కదా, లోపల రగిలిపోతున్నారు అనమాట జలస్ తోటి. ఇన్సెక్యూరిటీ, తను చేయి దాటిపోతున్నారు మీరు. ఎంతసేపు మీరు వాళ్ళని బెగ్ చేసుకుంటూ వాళ్ళకి మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది అని వాళ్ళకి ఇండైరెక్ట్గానే తెలియపరుస్తూ సాడ్ స్టేటస్లు పెట్టుకుంటూ ఇట్లా ఉంటే వాళ్ళకి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా నన్ను దాటిపోలా, ఇంకా నా మీదే ఉంది, ఓకే ఏం పర్వాలా, మనం సైలెంట్గా కూర్చుందాం, ఓకే ఏం పర్వాలా, మన లైఫ్లో మనం ముందుకు వెళ్ళిపోదాం, ఏం పర్వాలా, నా వర్క్ నేను నింపాదిగా చేసుకోవచ్చు, ఎక్కడికి పోలా ఆ పర్సన్, ఇట్లాంటి ఒక అష్యూరెన్స్ ఉన్నింది ఇంతకుముందు. ఇప్పుడు అది లేదు, అది బ్రేక్ చేసేసారు మీరు. వెరీ గుడ్ మా, వెరీ గుడ్. ఇక్కడ I'm really sorry for my words and actions అని చెప్తున్నారు ఈ పర్సన్. నా ఇందాక చెప్పాను కదా, ఫ్లర్టీ బిహేవియర్ తోటి చాలా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారనేది. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నేను నీ విషయంలో నా యాక్షన్స్ తోటి, నా మాటలతోటి నిన్ను చాలా బాధ పెట్టాను, చాలా హర్ట్ చేశాను, నిన్ను నీ మనసు గాయపరిచాను, నన్ను క్షమించు, నేను దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, పశ్చాత్తాపడుతున్నా అని చెప్తున్నారు ఇక్కడ. ఓకేనా? లోపల లోపలే అది ఇన్సెక్యూరిటీ ఉంది, తన లోపల లోపల బాధపడుతున్నారు, కానీ క్లోజ్డ్ ఆఫ్, అది బయటకి ఎక్స్ప్రెస్ చేయట్లా మీతోటి. Expectation, why is here angels?
Eight of wands. మీ నుంచే కాల్ ఆర్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా ఈ person waiting for the waiting for your reply. Hope you will understand me. నా సిచ్యువేషన్ని ఎంతసేపు ఈ పర్సన్ పాస్ట్లో కూడా నా పరిస్థితులు, నా మైండ్ సెట్, నా ఫ్యామిలీ, నా సిచ్యువేషన్స్, నా కెరీరు, నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, నా పిల్లలు, సంథింగ్ ఇట్లనే నా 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 ఇదే. మీది జీవితం కాదా? మీ మీ feelings కాదా? ఈ పర్సన్ నా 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 ఇదే అనుకుంటూ ఇప్పుడు కూడా ఒక పక్క తనకి మీకు కాల్ చేయాలని ఉంది, కాల్ చేసి మాట్లాడాలని ఉంది, కానీ మీ నుంచే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ అప్రోచ్ మీ నుంచే రావాలి, మీరే తనకి కాల్ చేయాలి, మీరు క్విక్ డెసిషన్ తీస్ తీసుకోవాలి. ఇక్కడ ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ ఇది కూడా కనపడుతుంది. సో ఇంటిమసీ కూడా కోరుకుంటున్నారు మీ నుంచి. ఆల్రెడీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య అలాంటి మూమెంట్స్ ఏదైనా ఉండుంటే ఇప్పుడు ఆ పర్సన్ మీ మీద ఫిజికల్ ఇంటిమసీ కూడా కోరుకుంటున్నారు అనేది కనపడుతుంది. అండ్ ఉన్నట్టుండి సడన్గా మూవ్ అయ్యి, మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే సడన్గా మూవ్ అయ్యి అక్కడి నుంచి క్విక్ డెసిషన్ తీసుకొని మీ వైపుగా ట్రావెల్ చేసి రావాలి అని కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఎక్స్పెక్టేషన్ ఏంటి, మీ నుంచే ఫస్ట్ అప్రోచ్ అయితే బాగుంటుంది అనేది తన ఉద్దేశం. Why is this rejuvenation here? I'm the happiest I'm the happiest me when I am with you. నేను నీతో ఉన్న టైంలో నేను చాలా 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 హ్యాపీగా ఉంటాను. Ten of swords. చాలా ఆలోచించి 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 చాలా మానసికంగా వెక్స్ అయిపోయినారనమాట. మీకు ఏదైతే బ్యాక్ స్టాపింగ్ చేశారో, మీకు ఏదైతే ఎండింగ్ జరిగిందో, మిమ్మల్ని మీరు ఈ రిలేషన్ ఈ పర్సన్ మొత్తం కొలాప్స్ చేసేసారు. ఇందాక టవర్ కార్డ్ కూడా కనిపించింది కదా, కొలాప్స్ చేసేసారు. సో ఇక్కడ ఈ మీరు ఇంకా హీల్ అవ్వలేదు, లేదా మీరు ఈ ఈ పర్సన్ మీకు ఇచ్చిన టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే చీటింగ్ చీటింగు, మానసిక క్షోభ, బాధ, వీటన్నిటి నుంచి మీరు రెజ్యూనేట్ అయ్యి హీల్ అయ్యి బయటకు వచ్చేసారు. కానీ ఈ పర్సన్ ఇంకా రాలా, రా రా వచ్చే సిచ్యువేషన్లో ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే హీల్ అయ్యి ఉన్నారు. ఈ పర్సన్కి ఆల్రెడీ లేదా ఈ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ పర్సన్ హీల్ అయ్యి, సారీ చీటింగ్ ఎదుర్కొని ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు అనేది కూడా కనపడుతుంది. ఓకేనా? మీకు చేసిన దానికి కర్మ ఫేస్ చేశారు, చేస్తున్నారు అనేది కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. రెస్ట్ అండ్ రెజునేషన్ బ్రేకప్లో ఉన్నారు. ఈ ఈ సిచ్యువేషన్లో తనను తను హీల్ చేసుకుంటూ వెయిట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది.
చూడండి ఇక్కడ కూడా ఇందాక చెప్పాను కదా, పొసెసివ్నెస్, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్పాను కదా. Yes, I am selfish, I can't tolerate your absence. అవును, నేను స్వార్థ స్వార్థపరుడినే లేదా నేను స్వార్థపరురాలనే. నేను ఈ సపరేషన్ని లేకపోతే ఈ దూరాన్ని నేను టాలరేట్ చేయలేను, భరించలేను. నీ ఆబ్సెన్స్ని నేను భరించలేను, నీ ఇగ్నోరెన్స్ని నేను భరించలేను, నీ సైలెన్స్ని నేను భరించలేను. ఎస్, I'm selfish అని చెప్తున్నారు ఇక్కడ person. Presence, no matter how much we fight, you stay on my mind twenty four by seven. ఎంత మన ఇద్దరం కొట్టుకున్నా, తిట్టుకున్నా, ఎంత గొడవ పడినా, ఈ రిలేషన్ ఎంత కొలాప్స్ అయిపోయినా, ఎంత బ్రేకప్ అయిపోయినా, ఎంత దూరం జరిగి ఎంత దూరం మన ఇద్దరి మధ్య ఎంత సంవత్సరాలు అయిపోయినా, నో మ్యాటర్, నాకు అవసరమే లేదు. నేను నీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూనే ఉంటాను. You are నువ్వు నా మనసులో, నా మైండ్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటావు అని చెప్తున్నావు. నీ ప్రజెన్స్ ఎప్పుడూ నా మనసులో ఉంటూనే ఉంటుంది, నా మైండ్లో ఉంటూనే ఉంటుంది. నేను ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎన్ని సర్కమ్స్టాన్సెస్లో ఉన్నా, నువ్వు నా మైండ్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటూనే ఉంటావు. క్వీన్ ఆఫ్ కప్స్, నీ ప్రేమ, నీ కేరింగ్, నీ ఎమోషన్స్ నేను గుర్తు చేసుకుంటూనే ఉంటాను. ఓకేనా? ఈ పర్సను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అది ఈ పర్సన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? ఇంత ఉంది, ఇంత మేనిఫెస్ట్ చేస్తున్నారు, కానీ తను మిమ్మల్ని అప్రోచ్ అయ్యే విధానం, మీతో మాట్లాడే విధానమే ప్రాబ్లం. ఫ్లర్టీ బిహేవియర్, ఏం జరగనట్టు, ఏం లేనట్టు తన బిహేవియర్కే ఇంకా కోపం వచ్చేస్తుంది మీకు. అరే, ఇంతకాలం సపరేషన్ తర్వాత తను ఎంత ఎమోషనల్గా మాట్లాడాలి, ఎంత ఎమోషనల్గా తన మనసులో feelings, ఎంత రిగ్రెట్ అవుతూ మాట్లాడాలి, కానీ ఏం జరగనట్టు, ఎలా ఉన్నావు, ఏంటి, హ్యాపీగా ఉన్నట్టున్నావుగా బాగానే నేను లేకుండా, ఇట్లాంటి ఇట్లాంటి దిక్కుమాలిన కన్నింగ్ బిహేవియర్ మీ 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 దగ్గర చూపెట్టేటప్పటికి మీకు ఇంకా కోపం వచ్చేస్తుంది. సో ఈ పర్సన్ బిహేవియర్ అలా ఉంటుంది మిమ్మల్ని అప్రోచ్ అయినా కూడా. సో జాగ్రత్తగా ఉండండి. తను ఇంకేం మాట్లాడతారో మాట్లాడనివ్వండి. మీ ఇద్దరి మధ్య డెస్టినీ మిమ్మల్ని ఇద్దరిని మళ్ళీ కలపబోతోంది. Let's wait and see. ఓకేనా? రైట్, ఇవి మీ పర్సన్ ప్రజెంట్ ఆలోచనలు. Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.